మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ నూట ముప్పై డివిజన్ పరిధిలోని సుభాష్ నగర్ లాస్ట్ బస్ స్టాప్ లో పదమూడవ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా శ్రీ దుర్గా శాంభవి మహిళా మండలి ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ ఇలా మహిళలం అందరం కలిసి ఒక చోట కూడి మహిళా దినోత్సవం సంబరాలు చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటపాటలు, మ్యూజికల్ చైర్స్, కబడ్డీ, ముగ్గుల పోటీలు మహిళలు ఆడడం జరిగింది. గెలిచిన వారికి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది.
అంజలి, అంజలి, శ్రీ. కాదు, నా నా దగ్గర ఉన్నాయి అవి. కృష్ణ, ఎల్లు, తొందర వెళ్ళవే అమ్మా. ఇందు, సంతోషి, మాది కూడా ఒకటి ఎట్టండి అమ్మా. పెద్ద మేము ఒకరు ఉన్నామమ్మా. అమ్మా, నేను చెప్తా. డాన్స్. అమ్మాయి పేరేంటి? ఆంటీ దగ్గరికి వెళ్ళి అడిగి తెచ్చుకో అమ్మా. నువ్వు కూడా డాన్స్.
ఈరోజు శ్రీ దుర్గా శాంభవి మహిళా మండలి వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కలిసి మరి ఈరోజు పద్నాలుగు సంవత్సరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి అతిథులుగా మరి మా డివిజన్ కార్పొరేటర్ సురేష్ రెడ్డి గారు, అలాగే మా నాగిరెడ్డి అన్నగారు, division one thirty division general secretary Nagireddy అన్నగారు, అలాగే వన్ థర్టీ డివిజన్ మహిళా ప్రెసిడెంట్ తులసమ్మ గారు, అలాగే వన్ థర్టీ డివిజన్ మహిళా ప్రెసిడెంట్ మంగ గారు, అలాగే చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ ధన్యవాదాలు. మా ఫస్ట్ మా చెల్లి పద్మమ్మ, మా పద్మమ్మ మాతో పాటు నిన్నటి నుంచి ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ మాతో దగ్గరుండి చూసుకుంటూ మాకు చాలా కలిసిమెలిసి మాతో పాటు ఉన్నారు. ఆమెకు కూడా ఈ కుత్బుల్లాపూర్ లీడర్గా ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా తులసక్కకి, నాగిరెడ్డి గారికి, అలాగే నా టీం మొత్తానికి కూడా నేను మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ప్రోగ్రామ్ ఇంత హైలైట్ చేసినందుకు నా టీం చాలా కష్టపడ్డారు. అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు చేయడానికి చిన్నపిల్లలు కాబట్టి అభినందనలు తెలుపుకుంటున్నాను. ఇంత ఎప్పుడు కూడా మేము ఇలాగే కలిసిమెలిసి ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Once again happy Women's Day.
మహిళా దినోత్సవం సందర్భంగా శ్రీ దుర్గా శాంభవి మహిళా మండలి వారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా బాగా జరిగింది ఈరోజు. ముఖ్యంగా ఈ మహిళలంతా కలిసి వీళ్ళు వీళ్ళ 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 ఆ, అభినయ అభినయంతో చాలా బాగా రంజం చేశారు ప్రే- ప్రేక్షకులందరినీ. ముఖ్యంగా వీళ్ళకి మా కాలనీ తరఫున, ముఖ్యంగా మన దుర్గా పద్మ పద్మ గారికి, వీళ్ళ లీడర్, మహిళా మండలి లీడర్ ఆమె, శుభాక మా కాలనీ తరఫున శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ- ఈ కార్యక్రమం రావడం. మహిళ అంటే ఒక మహిళ కాదు, శక్తి అని నిరూపించారు వీళ్ళంతా. కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు వీళ్ళ ప్రోగ్రామ్స్ కానీ ఇవి కానీ చాలా బాగుంటాయి. ఆ, ముఖ్యంగా శుభాకాంక్షలు వీళ్ళందరికీ.